నేను ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తానని 2 వారాల్లోనే ఆయన సిబిఐ ఎంక్వైరీ చేశారు. చట్టం అందరికీ సమానమే, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. కనుక వెబ్ లింక్లు ఎందుకు ఇవ్వట్లేదు? 2019లో ఎందుకు ఇచ్చారు? పెద్దిరెడ్డి నాని బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కాకినాడ, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఇక్కడ హరి గణేష్ 2019 మేము కంటెస్ట్ చేసాం. మాకు వెబ్ లింక్లు ఎందుకు ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? అప్పుడు ఈసీ రైటా, ఇప్పుడు ఈసీ రైటా? రెండోది, సీసీటీవీ కెమెరాలు ముందే ఎందుకు పెడుతున్నారు, వెనకాతలు ఎందుకు పెట్టట్లేదు? మూడోది, 7 స్ట్రాంగ్ రూముల్లో ఒకటి ఎస్కోట్లో ఎందుకు పార్క్ చేశారు మాకు తెలియని దగ్గర, ఎస్కోటి విజయనగరంలో. 4, 7 ఎంపీ రూమ్స్ ఈవీఎంలు మొత్తం అన్నీ కలిపితే ఈ రూమ్లో రూమ్ సరిపోద్ది, ఈ సైజు రూమ్. పోనీ రెండంతల సైజు రూమ్ హాల్స్ ఉన్నాయి కదా, లేదంటే మా హాల్ డొనేట్ చేద్దాం కదా, ఎవడో రాకుండా మన కాన్ఫరెన్స్ హాల్ నలుగురు చుట్టూ నలుగురు పోలీసులు పెట్టేసి వెబ్ కెమెరాలు పెట్టేసి, మీకు ఆంధ్ర యూనివర్సిటీ కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఎక్కడ పెట్టారో మీకు తెలియదు, ఎక్కడ పెట్టారో నాకు తెలియదు, ఏ రూమ్ ఎక్కడ ఉందో మీకు తెలియదు. 3 టైర్ సెక్యూరిటీ, ఎవడా 3 టైర్ సెక్యూరిటీ? సిఆర్పిఎఫ్. నేను నమ్మను అని రికార్డెడ్గా చెప్పాను కదా ఆర్ఓ గారితో కోర్టులోని డాక్యుమెంటేషన్లో. AP state police second tier అసలు నమ్మము. ఇక్కడ లోకల్ పోలీసు మీకు తెలుసు, లోకల్ పోలీసుని ఎవరిని నమ్మనని. ఈ ముగ్గురిని మేము నమ్మాలా? మీ ఆఫీసర్స్ని మేము నమ్మాలా? 100కి 99 మంది మిమ్మల్ని నమ్మట్లేదని మీకు తెలీదా? నేను చెప్పలేదా? నమ్మకం కలగాలి అంటే ఏం చేయాలి? ఈ దొంగ పనులు చేయకూడదు. నన్ను అడిగితే అడ్వైజ్ ఇద్దును కదా అన్నారు మన ఆర్ఓ గారు, చాలా పెద్ద సార్, మీరే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయితే ఇలా ఉండదు ఎలక్షన్స్. కరెక్టే, నేనే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయి ఉంటే 7 పార్లమెంట్ ఒకే బిల్డింగ్ లో పెడుతును ఈవీఎం, 4 సైడ్లు సీసీటీవీ కెమెరాలు పెడుతును, 2 వెబ్ లింక్ 33 క్యాండిడేట్లకి ఇద్దు, 4 నేను వెళ్ళేటప్పుడు కొంతమంది మీడియా రిపోర్టర్లను తీసుకెళ్ళి చూపిద్దును, 4, 5. అప్పుడు ఎవరు ఎక్యూజ్ చేయరు కదా మిమ్మల్ని, ఎక్కడున్నాయి. ఆర్ఓ గారు నాతో ఆర్గ్యూ చేయాలి, జాయింట్ కమిషన్ ఉంటుండే. నేను ఇది ఫైల్ చేయడానికి కారణం ఏంటి? 4:40కి దిలీప్ ఉంటుండగా ఇదే ఆర్ఓ గారు మీరు ఫోన్లు అన్నీ పెట్టేయండి అన్నారు. నేను పెట్టను అన్నాను. నేను పెట్టేశాను అన్నారు. మీకు యాక్సెస్ ఉంది మీ ఫోన్లకి, నాకు లేదు. నా ఫోన్లో ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు సెల్ నెంబర్ ఉంటాయి, అది డిలీట్. ఒకసారి ఆల్రెడీ అమెరికన్స్ ఇడియట్స్ డిలీట్ చేశారు, నా లిస్టు డిలీట్ అవుద్ది, మీరు రావద్దంటే రాను అన్నారు. ఫోన్లు పెట్టాలన్నారు. ఒక 10 minutes argument అయింది, నేను వెళ్ళలేదు, తిరిగి వచ్చేసాను కదా దిలీప్, నువ్వు నేను తిరిగి వచ్చి కొన్ని ఫోటోలు తీసుకున్నాను. అది కూడా కోర్టులో చెప్పాను. మా అజయ్ డ్రైవర్ది డిఎస్పి త్రినాథ్, సిఐ శ్రీనివాసరావు, మా ఏజెంట్ మమతా వెళ్ళి లోపలికి ఎంటర్ చేయకపోతే 15-20 నిమిషాలు వీడియో తీస్తే ఆయన్ని లాగి తీసుకొని ఫోన్ తీసుకొని ఫోర్స్ఫుల్గా డిలీట్ చేశారు. అది వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్ కాదా? June 4th start అవుద్ది రిజల్ట్స్ వచ్చిన తర్వాత. ఎలక్షన్ రిజల్ట్స్ లక్షల మంది నాకు ఓటేసింది కానీ కరెక్ట్గా కౌంట్ అవ్వకపోతే ఈవీఎంలు ఎందుకు లేటుకి వెళ్ళాయి? సంతలో మోసినట్టు అందరూ ఎందుకు మోసారు? మేము వీడు చూసాం. ఇన్ని ఏరియాల్లో ఎందుకు పార్క్ చేశారు? మాకు ఫోన్లు ఎందుకు అలౌ చేయట్లేదు? క్యాండిడేట్లకు వెబ్ లింకులు ఎందుకు ఇవ్వలేదు? అన్ని చుట్టుపట్ల ఎందుకు సీసీటీవీ కెమెరాలు పెట్టలేదు? కావలసినన్ని ఎవిడెన్స్. 9,000 కోట్లు మీరు సీజ్ చేశారని మీరే అంటున్నారు. అంటే 100 times more 9 లక్షల కోట్లు క్యాష్ లిక్కరు పంచారని రుజువు కదా దేశంలో. 1% కదా సీజ్ అయి ఉంటుంది ఎక్కువైతే. ఇదా డెమోక్రసీ? కనుక ఈ మీడియా ఆడెవడో తుగ్లకున్నాడు, విగ్ మాస్టర్ నర్సాపూర్లో ఏదో అక్కడ వాడు మాట్లాడుతుంటే లైవ్లు ఇస్తారు. ఒక వరల్డ్ లీడర్ని నిన్న వాళ్ళు చూశారు, నేను ఎవరితో మాట్లాడానో ఫోనుల్లో వాళ్ళు చూశారు. ఈరోజు నేను ఎవరితో లైవ్లో మాట్లాడుతున్నాను ప్రపంచంలో, దేశంలో. ఇప్పటికీ అనుమానమా? మరి మీ మీడియా మిత్రులు మీరు అందులో 1-2 ఛానల్, రజనీకాంత్ పోయినట్టుంది, ఆ యూజ్లెస్ వల్ల కవరేజే ఇవ్వడు, ఆడో పెద్ద క్రిమినల్, వాడి మీద కూడా కేసులు వేస్తారు మా లాయర్స్. నేను అన్ని పెద్ద వేస్తాను, చిన్న అన్ని లాయర్స్ వేస్తాను. వీళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుందట. రెండు పెద్ద ఛానళ్ళు చెప్పడం. ఝాన్సీ భరత్, మరి నేనేమయ్యాను? ఒరే యూజ్లెస్ ఇడియట్స్, లక్షల మంది యూత్ ఎవరికి వేశారు ఓట్లు కనుక్కో. లక్షల మంది ఎడ్యుకేటెడ్ ఎవరికి వేశారు? లక్షల మంది క్రిస్టియన్స్ ఎవరికి వేశారు ఓట్లు? మణిపూర్ రాకూడదంటే ఝాన్సీ ఆపుతుందా? జగన్ ఆపుతాడా? భరత్ ఆపుతాడా? మోదీ సర్వెంట్ చంద్రబాబు నాయుడు ఆపుతాడా? నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్నటిదాకా మోదీని క్రిమినల్ టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు. అయ్యా మమ్మల్ని కనికరించండి, మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తారు. వారణాసి వెళ్ళిపోయారు మోదీకి పాలిష్ చేయడానికి, సార్లు కప్పడానికి. ఎందుకా అలాంటి బ్రతుకు దరిద్రం? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇది అవసరమా మీకు? నాకు రాష్ట్రాన్ని అప్పచెప్పండి అన్న, అప్పచెప్పల. మీరు దొంగలు గజ దొంగల్ని నిలబెట్టారు, ప్రజలు కూడా దొంగలు గజ దొంగలు ఓట్లేశారు. విశాఖపట్నంలో మాత్రం 14 లక్షల్లో తక్కువైతే 6-7 లక్షలు, ఎక్కువైతే 10 లక్షల వరకు పడ్డాయని అంచనా, ఎస్టిమేషన్. మరి 5 లక్షలు 6 లక్షలు పడినా స్టీల్ ప్లాంట్ ఆపినందుకు 1,00,000 2 లక్షల ఓట్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నది 1.5 లక్ష 2 లక్షల ఓట్లు, క్రిస్టియన్స్ మణిపూర్ లాంటి ఘటనలు చేయనంటే 4 లక్షల క్రిస్టియన్లో 2.5-3 లక్షల ఓట్లు. మరి బీసీని, కాపుని, దళితుల్ని కనుక క్రిస్టియన్ అయ్యి 12 52%లో పోనీ ఓ 10% వేసుకున్నా 1,40,000 ఓట్లు. ఈ 4-4.5 లక్షలు వేసుకున్నా 1.5 లక్ష 6 లక్షలు పడ్డాయి కదా. బొత్స ఝాన్సీ ఏం చేస్తుందని ఓట్లు వేశారు?
హలో హలో,
అప్పుడే 4 లక్షలు వేశారు, ఇప్పుడు ఎన్ని వేశారు?
అక్క మళ్ళీ ఫోన్ చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను.
తక్కువే వేశారు. భరత్ ఏం చేస్తాడని అప్పుడే 4 లక్షలు పడ్డాయి. ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు ఆయన కోటేయలేదు. మీరు ఎలా లెక్కలు చూసుకున్నా చెరుకో 3 ఇచ్చినా ఇంకా మిగిలిన 14లో 8, పోనీ చెరుకో 4 ఇచ్చినా 14లో మిగిలిన 6. ఎక్కడొస్తాయి వాళ్ళకి 4? అప్పుడే రాని వాళ్ళు రాత్రి 6 తర్వాత ఎన్ని బట్టలు నొక్కున్నారు స్లిప్పులు ఇచ్చి. సీసీటీవీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్లకే లేవంటే ఇప్పుడు బూత్ 6 గంటలకి ఓట్లు అయిపోయింది, 7 గంటలకి ఏజెంట్లు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు అక్కడ? 7 నుంచి 12:30 దాకా ఇక్కడికి మొయ్యడానికి ఈ బిల్డింగ్ నుంచి బస్సులోకి ఈవీఎంలు తేడానికి 7 గంటలు పట్టిందా? మనం ఎలవ్ లేదు. ఎవరు ఎలౌడు? వాళ్ళే. Local police, state police, CRPF officers. వాళ్ళు ఎవరైనా నమ్ముతున్నారా? వాళ్ళు తీసుకోండి మీరు. 99% మన తెలుగు ప్రజలు వీళ్ళు నమ్ముతారు ఈ దొంగలే.
నేను నమ్మట్లేదు, మీడియా మీరు నమ్మట్లేదు, వాళ్ళు నమ్మట్లేదు. రిపోర్ట్స్ గుద్దేసుకుంటున్నారా ఏంటి? ఎన్ని గుద్దుకున్నారు? ఎంత ఈజీ అది కూడా చెప్తా. 60% అన్నారు ముందు పోలింగ్. ఫస్ట్ 1 o'clock మీరు చూడండి 30, 5 o'clock చూడండి 50, ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడండి 60,
3 63 sir.
65, 62, 61. మరుసటి రోజు 71 ఎలాగొచ్చింది? నేను పిలుపునిస్తా మిమ్మల్ని గుద్దుతారు. కుర్రోళ్ళు రెచ్చిపోయి ఉన్నారు ఉద్యోగాల కొరకు, స్టీల్ ప్లాంట్ అమ్మకుంటూ ఉండడం కొరకు. నేను అలాంటి పిలుపులు ఏమన్నా శాంతి దూత కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేము June 4 తర్వాత. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వగలిగి ఇచ్చే సత్తా నాకుందని వాళ్ళ నమ్మకం. నేను ఇచ్చాను కాబట్టి 700 కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చాను. వాళ్ళు Bill Clinton, Bill Gates, Chandrababu Naidu పరిచయం చేశాను కాబట్టి నన్ను ఫేస్ చేయలేక ఎంత అల్లరి పెడుతున్నారు అమెరికా వెళ్ళిపోమని. నేనేం చేస్తున్నాను, అమెరికానే మర్చిపోయాను, వదిలేశాను. ఈ 4-5 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను. కనుక ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి ఒకటి. 2, సీసీటీవీ కెమెరాలు ఇమీడియట్గా అన్ని సైడ్లు పెట్టాలి ఆర్ఓ గారు. 2, వెబ్ లింకులు మాకు ఇమీడియట్గా ఇవ్వాలి. 3, జడ్జి గారిని అడిగాను 30 తారీఖుని ఇస్తే పేషెంట్ డెడ్, ఆపరేషన్ సక్సెస్ అని ఆయన నవ్వుతున్నాడు. 30ని ఇస్తారు ఇంకా 5 రోజులు ఉంది కదా అంటే 5 ఎక్కడ ఉంది సార్ అని అడిగాను. ఆయన క్యాలెండర్ చూస్తున్నారు, మంచి ఆయన సుబ్బారెడ్డి గారు. 31, మరి మీరు 30ని ఆర్డర్ ఇస్తే 31 అప్లోడ్ అయితే వాళ్ళకి చేరబోయేసరికి 1 అయితే ఆ లింకులు మాకు 2ని ఇస్తే 3వ తారీఖుని చూసుకోవడానికి అని అడిగారు. ఆ లాయర్లు అందరూ నవ్వుతున్నారు, జడ్జిలు నవ్వుతున్నారు, స్టాఫ్ నవ్వుతున్నారు. ఆ తర్వాత అందరూ సెల్ఫీలు తీసుకున్నారు. ఒరే బాబు, సెల్ఫీలు కాదురా ముఖ్యం ఇక్కడ, నేను సెల్ఫీలకు రాలేదు ఇండియా. అమెరికాలో 8 కోట్లు ఇచ్చేవాడు ఇక్కడ ఎవడు 8 రూపాయలు ఇవ్వట్లేదు సెల్ఫీలకి. ఒక యాక్టర్ 3 మూవీలు ఫ్రీగా చేస్తే 4వ మూవీ ఎవడైనా డబ్బులు ఇస్తాడా? ఇప్పుడు నాకు అమెరికాలో ఇన్కమ్ లేకుండా చేశారు. కానీ నా దేశం బాగుపడాలి, ముఖ్యంగా నా రాష్ట్రం, నా తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా నా విశాఖపట్నం.
సార్ ఇప్పుడు sir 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 విశాఖపట్నంలో ఖచ్చితంగా రీపోలింగ్ జరిగే అవకాశం ఉందంటారు అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి?
కనుక thank you very much media మిత్రులు, గాడ్ బ్లెస్. అది June 4 తర్వాత సబ్జెక్ట్.
ఓకే.